Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదైతే ముందు వీడియో కంటిన్యూ అనమాట. నేను చరిష్మా ఆటోలు ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేయండి అని చెప్పాం కదా, ఆ రోజు అనమాట. ఆ నెక్స్ట్ డే చరిష్మా birthday అండి, జూలై 27. సో మేమైతే రంగోలీ షోరూమ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతిదీ దొరుకుతుంది, చాలా బాగుంటుంది అనమాట. షాపింగ్ కూడా అయిపోయింది, రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. షాపింగ్ మాల్లో అయితే నేనైతే ఏమీ తీయలేదనమాట, ఎందుకంటే అత్తయ్య మాయ వాళ్ళ దగ్గర చిట్టి నుంచాను, ఏడుస్తుందని చెప్పేసి ఫోన్ చేశారు. సో ఆ టెన్షన్లో త్వర త్వరగా చేసేసి ఇంకా త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే ఇంకా అక్కడ తీయలేదు. సో వచ్చేసరికి ఇంకా ట్రాఫిక్ అండి, మాకు దగ్గరే అనమాట, 2-3 కిలోమీటర్స్ దగ్గరలో అనమాట. సో వెళ్ళాము, చక్కగా షాపింగ్ అయిపోయింది, అనుకున్నవన్నీ దొరికాయి. ఇంకొచ్చేసాక లావణ్య వదిన వాళ్ళైతే జూలై 26 నైట్కి వచ్చేసారనమాట. సో అందరం కూడా ఇంకా మీటింగ్ అయితే పెట్టామండి ఇక్కడ, అంటే ఏం స్పెషల్స్ చేసుకోవాలి ఏంటి అనేసి చెప్పేసి. అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి.
హ్యాపీ birthday Chinnu. గట్టి చెప్పురా. నిద్ర వస్తుందా? టైం ఎంత అయింది తెలుసా? 8 అయ్యింది. 8కి ఇంక నిద్ర వస్తుంది ఇక. హ్యాపీ birthday చెప్పి మా అక్కకి.
చెప్పు హ్యాపీ birthday చెప్పి.
హ్యాపీ birthday చెప్పు. చెప్పదా?
ఇంకా చరిష్మా అనమాట స్నానము అంతా అయిపోయింది, రెడీ చేశానమాట. రెడీ చేశాకైతే గుడికి అయితే పట్టుకొని వెళ్ళాను నేనైతే. ఇంతలో అత్తయ్య అయితే చికెన్ అయితే వేడివేడిగా వండేశారండి. ఇంకా దోశలు వేస్తే చికెన్ దోశ తినటానికోసం అనమాట. మేమైతే ఇక్కడ కొబ్బరికాయ పువ్వులు కొనేసి అయితే గుడికి అయితే వెళ్ళామన్నమాట. సో ఏమీ దొరకవండి ఇక్కడ, అంతదే అవే దొరికాయి. ఇంకా ఆటతో ఇంకా పూజ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా మేము గుడికి అయితే వెళ్ళాము. మాకు దగ్గరలో ఉండి గుడి అనమాట. నేను ఎక్కువగా అదే ఇంటికి దగ్గరలో ఉన్న పార్క్ వెళ్తూ ఉంటాను కదా, వీడియోస్ రీల్స్ అవి చేస్తూ ఉంటాను. ఆ పార్క్ దగ్గర ఉన్న గుడి అనమాట. సో విష్ణుమూర్తి గుడి అండి, చాలా మంచిది, చాలా వస్తూ ఉంటారు. మేము వెళ్ళేసరికి అభిషేకాలు అవి అవుతున్నాయి. సో ఇంకా అభిషేకాలు పంతులు గారు చేస్తూ ఉన్నారనమాట. చాలాసేపు ఉన్నాము, చాలా అభిషేకాలు చేసినప్పటికీ ఇంకా లేట్ అయిపోతుంది. కుకింగ్ అవన్నీ ఇంట్లో ఉన్నారు కదా, వదిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో స్పెండ్ చేయాలని చెప్పేసి అయితే ఇంకైతే కాసేపు ఉండి కొన్ని అభిషేకాలు అయ్యాక దర్శనం చేసుకొని అయితే ఇంకైతే వెళ్ళాము. చూసారు కదా, అభిషేకాలు అయితే అవుతున్నాయి, నీరుతో పాలతో అయితే చక్కగా మంత్రాలు చదువుతూ చేస్తూ ఉన్నారనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, మీరు కొట్టే ఒక లైక్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. వీడియో కాస్త లేట్ అవుతుందండి కొంచెం అనమాట ఈ మధ్యన, అంటే అదే నైట్ యశ్విత చాలా లేట్గా పడుకుంటుందండి, ఎడిటింగ్ చేయడానికి అయితే అస్సలు అవ్వటం లేదనమాట. చూసారు కదా, వినాయకుడు, ఆంజనేయ స్వామి, విష్ణుమూర్తి అనమాట ఉన్నారు.
గుడికి అయితే వచ్చామన్నమాట. సో దర్శనం అయితే అదే చూసారు కదా, అదే అభిషేకాలు అవి చేస్తున్నారు, టైం పడుతుందంట. సో మేమైతే ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నామండి. సో వర్షం కూడా స్టార్ట్ అయ్యిందనమాట, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. సో ఇంటి దగ్గర వదిన వాళ్ళందరూ ఉన్నారు కదా, సో వెళ్ళి వాళ్ళతో స్పెండ్ చేయాలి కాబట్టి సో వెళ్తూ ఉన్నాం. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
ఇంకైతే ఇంటికి వచ్చేసాము. అత్తయ్య అయితే చేపల కర్రీ వండుతున్నారనమాట. మార్నింగ్ అత్తయ్య చికెన్ వండేశారు కదా, ఇంకా దోశలు వేస్తే అందరూ కూడా చికెన్ దోశతో తింటున్నారు. ఒక సైడ్ అయితే పాలు పెట్టాను. అత్తయ్య అయితే చేపల గ్రేవీ చాలా బాగా వండుతారు. ఇంకా నేనైతే మటన్ వండాలన్నమాట. సో మటన్ కోసం అయితే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అవి కట్ చేసుకున్నాము. అవి చేపలకు కూడా, చేపల కర్రీకి కూడా అన్నీ ఉంటే ఏంటక్క వేస్తామని అనుకోవద్దు. సో ఒక సైడ్ అయితే మటన్ పెట్టేశాను, ఇంకొక సైడ్ అయితే రసం పెట్టాను, ఆ విధంగా అనమాట. సో ఇంకా ఇక్కడైతే చికెన్ అవుతూ ఉంది. సో పాయసం అయితే లావణ్య వదిన చేసిందనమాట. ఇంకా కుకుంబరు, క్యారెట్ అవి కట్ చేసుకున్నాము. మా రిలేషన్ అండి ఆ అబ్బాయి వచ్చారనమాట. పూజ అయితే మేము ఈ విధంగా చేసుకున్నాం అనమాట. సో అన్ని వెరైటీస్ కూడా అయిపోయాయి అనమాట. వేడివేడిగా రసం, వండిన వంటలన్నీ కూడా టేబుల్ పైన పెట్టేశామన్నమాట. ఇంకా అందరము కూర్చొని అయితే మాట్లాడుతున్నాము. చిట్టి చక్కగా చైర్తో చక్కగా ఆడుకుంటూ ఉన్నదనమాట. సో ఇదంతా అయిపోయాక నేనైతే కిచెన్లోకి వెళ్ళి కిచెన్ స్టవ్ అంతా కూడా నీట్గా చేసేసాను అనమాట. సో ఆ రైస్ కూడా పెట్టేశాము. లావణ్య వదిన అయితే చికెన్ బిర్యానీ చేసిందండి. ఇదిగోండి, లావణ్య వదిన స్పెషల్ అనమాట ఇది. సో వదిన చికెన్ బిర్యానీ చేసేసి సింధు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. వాళ్ళ పిల్లలకి హెల్త్ బాగాలేదు, ఫీవరు. సో అందుకే అక్కడికి వెళ్ళారు. సో ఇంకా సింధు వదిన వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా లావణ్య వదిన నెక్స్ట్ సింధు వదిన వాళ్ళ పిల్లలు అయితే గిఫ్ట్ కొనడానికి కోసమని అయితే వెళ్ళారంట. అందుకే ఇంకా వాళ్ళు రాలేదు. కేక్ అయితే తీసుకొచ్చేసారండి మా హస్బెండ్. చూసారు కదా ఎంత అందంగా ఉందో. పిల్లలు కదా ఇట్లానే ఉంటే వాళ్ళకి హ్యాపీ అనమాట.
మళ్ళీ ఎప్పుడులాగా అయిపోతాను.
నిల్చో.
Happy birthday to you చెప్పకి.
చెప్పు.
Happy birthday.
పైన పైన చెయ్యి.
Happy
పైన అంత క్రీమ్.
క్రీమా ఇది?
ఇంకా అన్నీ ఉన్నాయి.
పెట్టు, నాన్నకి పెట్టు.
పట్టుకో, పట్టుకో, చేతితో పట్టుకో.
తాతయ్య పెట్టు, తాతయ్య పెట్టు.
తాతయ్యకి పెట్టు.
తాతయ్య పెట్టు, తాతయ్య పెట్టు.
ఉండు, ఇస్తాను, నేను ఇస్తాను.
నాన్నమ్మకి పెట్టమ్మా. మీ నాన్నమ్మకి ఎక్కువ పెట్టు కొంచెం.
ఎగ్ ఉంది దాంట్లో.
ఎగ్ ఉంది కదా అందులోన.
ఏ, మీరు ఉండండి.
ఇంకే తినడం అయిపోయింది, ఎగ్ ఉంది అందులో.
సూర్యనారాయణ స్వామి.
చిట్టి పెట్టు, చిట్టి పెట్టు, చిట్టి పెట్టు.
ఫుల్ వెజిటేరియన్ కదా.
అటు వాళ్ళకి పడుతుంది.
ఫుల్ వెజిటేరియన్ కదా, అలాగే కేక్
కూర్చోండి, కూర్చొని పెట్టుకోండి, కూర్చో.
ఉండు చేసాను.
దానికంటే చాలా బాగా జరిగింది. ఎందుకంటే అత్తయ్య మాయ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, లావణ్య వదిన వాళ్ళు వచ్చారు, కళ్యాణి వాళ్ళు కూడా వచ్చారండి. కళ్యాణి వాళ్ళకైతే గృహప్రవేశము ఉందన్నమాట. సో అక్కడ లంచ్ చేసి వస్తామని చెప్పారు. లేట్గా వచ్చారు, బట్ చాలాసేపు స్పెండ్ చేసామన్నమాట. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నన్ను అయితే అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కొంచెం ఏంటంటే వీడియోస్ కాస్త లేట్ అవుతున్నాయి మా చిన్న పాప వల్ల. కొంచెం అంటే చిన్నప్పుడే ఏ ప్రాబ్లం ఉండదనమాట, వాళ్ళకి సైలెంట్గా పడుకుంటారు. మనం అనుకుంటాం ఏంటంటే పెద్ద అయ్యాక ఇంకేంట్లే అనేసి అనుకుంటాం, కానీ వాళ్ళు ఒక్కొక్క ఏజ్ అదే ఒక్కొక్క ఇయర్ పెద్ద అవుతున్న కొద్ది చాలా అంటే చాలా అల్లరనమాట. సో వాళ్ళతో పడేసరికి నాకు సరిపోతూ ఉందండి. సో అందుకే వీడియోస్ కాస్త లేట్ అవుతున్నాయి. అలా అయితే సో అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను అనమాట. యూట్యూబ్లో రూల్స్ ప్రకారం అంటే వన్ డే విడిచి వన్ డే పెట్టాలని ఏం లేదు కదా, అలా అని చెప్పేసి కొంచెం ధీమా. అంటే నాకు వీలైతే కంపల్సరీగా ఎడిట్ చేసి పెడతానండి, వీలు కాకే పెట్టలేకపోతూ ఉన్నాను అనమాట. సో అది అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి. ఎంత కష్టపడి ఎడిట్ చేస్తూ ఉన్నాను కదా, మీరైతే నా కష్టానికైతే ఒక లైక్ కొడితే నేను హ్యాపీ అనమాట. ఈ అబ్బాయి అయితే మా రిలేషన్ వాళ్ళ అబ్బాయి అనమాట. ఇక్కడే మైసూర్లో ఉంటారనమాట. సో మా అందరికీ కూడా ఆ అబ్బాయే వీడియో తీశారనమాట. సో అందరం అనమాట ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా అందరం ఒకే చోట కలిస్తే మామూలుగా ఉండదు కదా. సో అదనమాట, చాలా హ్యాపీ అందరం కూడా.
చికెన్ మొక్క కూడా తినేయచ్చు ఇప్పుడు నువ్వు.
అత్తయ్య అయితే ఫుల్గా నాన్ వెజ్ తినరండి, ఏ రోజు కూడా తినరనమాట. సో అందుకే కేక్ తినేసాను కదా, అది నాన్ వెజ్ ఏమో ఎగ్ వేస్తారేమో అని టెన్షన్ పడుతుంటే మా అయ్య అనమాట, ఏం కాదులే ఎలాగా తినేసావు కదా అనేసి అంటున్నాం అనమాట. అంటే ఆ నాన్ వెజ్ కేక్ పైన ఇంకా జోక్స్ వేసుకొని నవ్వుతూ ఉన్నాం అనమాట. సో అందరము కూడా లంచ్కి అయితే కూర్చుంటూ ఉన్నారు. ఇంకా మేమైతే వాళ్ళకైతే ఇంకా పెట్టాలి. సో అన్ని వెరైటీస్ కూడా చాలా బాగా కుదిరాయి అనమాట. చికెన్ అదే ఫిష్ గ్రేవీ, చికెన్ కర్రీ అయితే అత్తయ్య వండారు, మటను రసం నేను వండాను. లావణ్య వదిన అయితే చికెన్ బిర్యానీ పాయసం అయితే చేసిందనమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. అందరం కూడా చక్కగా తినేసాం, చక్కగా ఖాళీ అయితే అయిపోయాయి అనమాట. సో చాలా హ్యాపీ. అందరూ తిన్నాక అయితే నేను లావణ్య వదిన అయితే తింటూ ఉన్నామన్నమాట. సో అందరు భోజనాలు అయ్యాయి, అందరూ కూడా తృప్తిగా తిన్నారు. చాలా హ్యాపీ అనిపించింది, కరెక్ట్గా సరిపోయాయి అనమాట. సో అన్నీ టేస్ట్ బాగా కుదరడం వల్లే అన్నీ కూడా ఫినిష్ అయ్యాయని నా ఒపీనియన్ అనమాట. సో చాలా హ్యాపీ, అత్తయ్య చాలా బాగా చేస్తారు.
ఫ్రెండ్స్ చూడండి, వన్కి రమ్మంటే 3కి వచ్చారు వీళ్ళు. హాయ్ చెప్పు. ఏది హెన్స్కే ఏది? చూడండి, వన్కి రమ్మంటే 3కి వచ్చారు వీళ్ళు. హాయ్ పండు, మెరిసిపోతాను రండి. మ్యాచింగ్లు అందరూ. మా బ్రదర్ సీత.
సరిగా పడుకోబెట్టు వాడికి. కళ్యాణి, సరిగా పడుకోబెట్టు.
ఏటో ఏమి అంత అమాయకంగా చెప్పులే.
Happy birthday second cake.
Cut చేయకుండా
మేమైతే కేక్ కట్ చేసాం కదా, మళ్ళీ కళ్యాణి వాళ్ళు కేక్ తీసుకొచ్చారనమాట. వాళ్ళు కేక్ కటింగ్ చేసినప్పుడు లేరని చెప్పేసి. Happy birthday to you, happy birthday to you, happy birthday have you dear Charishma, happy birthday to you. అయ్యో రామా,
నువ్వు ముందు రావాల్సింది, మంచి జోక్లు వేస్తాను కాబట్టి. మా బ్రదర్ మంచి జోక్ వేసాడండి, ఇక్కడ ముందు రాలే అల్లరు.
టీ కోసం టీ అయితే పెట్టాను ఈవినింగు.
టీ టైం, టీ తాగుతూ ఉన్నాం. కళ్యాణ్ అక్కడ ఉంది.
లేదు, అవును. కానీ
సో టైం అయితే ఇప్పుడు 5:10 అయిందనమాట. లేట్ అయిపోయింది చాయ్.
నాకు నల్ల కప్పులు వేసి ఇచ్చిందండి, బాగుంది.
అండ్ చెప్తే చూడండి, ఇప్పుడు చెప్పు బాగుందట. చూడండి బాగా రెడీ అయింది. అదేంటి 5 years back, 4 years back the sari.
పొడవు బయట లేదు.
So friends finally లేట్గా వచ్చిన ఎక్కువసేపు స్పెండ్ చేసాము.
చూడండి ఫ్రెండ్స్, 6 వరకు ఉన్నామండి మేమైతే.
5:30 అయ్యిందిలే, 6 ఎక్కడ అయింది.
అలా బాగా చెప్పుకొని కిందకి వెళ్ళాం, 6 అయ్యే పద్ది.
ఉన్నారు వాళ్ళందరూ వెళ్ళిపోయారు కానీ త్వరగా వీళ్ళు ఉన్నారనమాట. సో
అలాగా. సరే.
అయితే మీ చెప్పులు నువ్వు అమ్మ కుట్టే నాన్న కుట్టా? అమ్మ కుట్టు నా ఇచ్చి బాబుది ఇంకొక ఇచ్చి. అయ్యో బాబుకి ఇయ్యు. బాయ్ బాయ్ చెప్పు బాబుది బాబుది. ఫైనల్ అయితే వీళ్ళు స్టార్ట్ అవుతున్నారు, కిందకైతే వచ్చేసామన్నమాట.
చాక్లెట్లు గల హడావుడి ముద్దుపా డాడీ డాడీ.
అలా లేటి డిస్కషన్ అయ్యింది.
నాన్న ముద్దిచ్చి అమ్మ ప్లీజ్.
ముద్దిచ్చమ్మా, ముద్దు ముద్దు.
రావా నువ్వు మా ఇంటికి రావా?
వాళ్ళ ఇంటికి వెళ్ళామా? Bye brother, bye bye, thank you so much. వచ్చినారు మరేటి, బాయ్ బాయ్, వస్తానని చెప్పు.
ఇంకా అయితే ఇవన్నీ కూడా ఆ రోజు తీసుకున్న పిక్స్ అనమాట. సో అవి అయితే లైన్గా పెడుతూ ఉన్నాను అనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. Thank you.
So friends ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే తెలుసు కదా, please like, share, subscribe. Thanks for watching.